రవిచంద్ర గారు మరియు వేదిక మీద ఉన్న ఇతర మిత్రులు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇందాక మా జిల్లా పార్టీ అధ్యక్షులు తాతా మధుసూదన్ గారు సమగ్రంగా అన్ని పాయింట్స్ని కవర్ చేశారు. నేను కూడా నా బాధ్యతగా ఒక బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త శ్రీను నాయక్ సింగారు బోడు తండా గ్రామంలో నారాయణఖేడ్ కాన్స్టిట్యుయెన్సీ సంగారెడ్డి జిల్లా నిన్న కాంగ్రెస్ పార్టీ గుండాలతోని హత్యగావించబడిన ఆ యొక్క బీఆర్ఎస్ కార్యకర్త యొక్క హత్యను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే ఇలాంటి హత్యా రాజకీయాలకి ప్రజాస్వామ్యంలో తావు లేదు. అలాంటి వాటికి తావు ఇవ్వకుండా 10 సంవత్సరాల పాటు తెలంగాణ వచ్చిన తర్వాత ఒక ప్రశాంతమైన తెలంగాణను నెలకొల్పడంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ముందుకు పోయినాం. ఇవాళ ఒకసారి ఆలోచన చేస్తే నిజంగానే కనుక ఈ రకమైన నిర్బంధమైన లేదా హత్యా రాజకీయాలు కనుక ఒకవేళ జరిగి ఉండుంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదా? ఒకసారి ఆలోచన చేయాలి. ఉద్యమ సమయంలోనే కేసీఆర్ గారు ఒక రక్తపోటు చిందకుండా తెలంగాణ రావాలని చెప్పి ఆశించిన వ్యక్తి, అహింసాయుతంగా గాంధీ మార్గంలో తెలంగాణను సాధించిన వ్యక్తి, ఓపికగా ఎన్ని కుట్రలు జరిగినా ఇప్పుడు జరుగుతున్న కుట్రలు ఏవైతే ఉన్నాయో ఇలాంటి అనేక కుట్రలను కూడా ఛేదించి తెలంగాణను సాధించి గమ్యాన్ని ముద్దాడిన మహనీయుడి యొక్క అడుగుజాడల్లో నడిచిన నాయకులం మేము. ఆ నాయకులుగా చెప్తా ఉన్నాం, ఇవాళ ఈ హత్యా రాజకీయాలను మేము ఖండిస్తూ ఉన్నాం. అట్లనే రాష్ట్రంలో జరుగుతున్న డైవర్షన్ పాలిటిక్స్ అన్నింటినీ కూడా ఇందాక మిత్రులు తాతా మధుసూదన్ గారు చెప్పినట్లు మీరిచ్చిన హామీలను నెరవేర్చలేక మళ్ళీ ప్రజల దగ్గరకు వచ్చి ఓట్లాడటానికి ముఖం లేక రాష్ట్రంలో కొన్ని ఎజెండాలతోనే డైవర్షన్ పాలిటిక్స్, అట్లనే జిల్లాలో కొన్ని ఎజెండాలతోనే డైవర్షన్ పాలిటిక్స్, లేదా కొన్ని పత్రికల్లోనో లేదా కొన్ని మరి అనుకూలమైన ఛానళ్ళలోనో లేదా కొంతమంది యూట్యూబ్ ఛానల్లోనో లేకపోతే మరి కొన్ని పత్రికల్లోనో రాపించి మరి దాని మీద వాళ్ళ అనుయాయులు కొంతమంది ఉంటారు. ఆ అనుయాయులతోని ప్రెస్ మీట్లు పెట్టించి డామ్ డమాల్ డుస్కని ఎగరాల, వాడెంత వీడెంత అదెంత ఇదెంత మేము కోసేస్తాం రాసేస్తామని చెప్పనాల. నేను ఒక్క విషయం అడుగుతా ఉన్నా, ఎవరైతే ఈ రోజున ఈ ఆరోపణలు చేస్తున్నారో గతంలో ఇదే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీలో మంత్రులకు కూడా పనిచేశారు. తెలంగాణ ఉద్యమంలో లేదా కేసీఆర్ గారి కష్టకాలంలో మీ పాత్రలు లేకపోయినా కూడా బీఆర్ఎస్ అధికారంలో మాత్రం భాగం పంచుకున్నారు. కానీ ఇవాళ సరే అవసరాల రీత్యా అవకాశాలు మీకు రావటం కోసం అని చెప్పి మీరు కేసీఆర్ గారితో విభేదించి వెళ్ళి ఉండవచ్చు కాక, నేను అడుగుతున్న పాయింట్ స్ట్రైట్ అవే, ఎందుకంటే వాళ్ళు రాపిచ్చింది ఇండైరెక్ట్గా రాపిస్తారు, ఆరోపణ డైరెక్ట్ చేస్తారు, సుపారీలు ఇచ్చినమంటారు.
నిజంగా అసలు సుపారీలు ఇచ్చే కల్చరేనా మనది? మన జిల్లాకు కానీ మన రాష్ట్రానికి కానీ ఉందా? మనం ఏమన్నా బీహారా లేకపోతే ఇంకేదన్నా రాయలసీమనా? ఎప్పుడైనా ఉన్నదా? గతంలో ఒక టైం ఉండే 80s before వామపక్షాలకి కాంగ్రెస్ పార్టీలకి లేదా ఉన్నప్పుడు ఉన్న టెన్షన్స్లో అప్పుడు జరుగుతుండే. అది పార్టీ కార్యకర్తల కోసం ప్రాణత్యాగం చేసిన కొంతమంది కోసం మళ్ళీ తిరిగి దాడులు. కానీ దాన్ని కూడా ఒక శాంతియుతమైన మార్గంలోకి తీసుకొచ్చిన నాయకత్వం అడుగుజాడల్లో నడుస్తున్నాం మేము. అక్కడ నుంచి ఖమ్మం జిల్లాని అభివృద్ధి పదంలో నడపడం కోసం ప్రయత్నం చేసిన నాయకత్వం అడుగుజాడల్లోనే మేము నడుస్తున్నాం తప్పితే ఎన్నడూ ఎవరి జోలికి పోయిన వాళ్ళం కాదు. అందులో ఇంకొకటి ఏంటంటే ఆ అల్లిన కథలో ఎంత ఘోరం అంటే దారుణమైంది. అద్భుతమైన ఆదరణ ఆయనకు వస్తున్నప్పుడు, ఆ ఆదరణ వస్తున్నప్పుడు ఎవరైనా ఆయన మీద దాడి చేస్తే దాడి చేసినోనికి సింపతి వస్తుందా, దాడి చేయించినోనికి సింపతి వస్తుంది? ఎవడు ఓడిపోతాడు? దాడి చేయించుకున్నోడు ఓడిపోతాడా, దాడి చేసినోడు ఓడిపోతాడా? కొంచెం రాసేటప్పుడైనా స్క్రీన్ ప్లే స్క్రిప్టు చూసుకునేది ఉండే కొంచెం. మీరు కూడా ఒకసారి ఆలోచన చేయాలా. వ్యక్తిత్వ హననం అంటే క్యారెక్టర్ అసాసినేషన్ ఏ మేరకు చేస్తారు? గత ఎన్నికల్లో కూడా అంతే, అనేక ఆరోపణలు, పిచ్చి ఆరోపణలు చేసి లేదా అసత్య ఆరోపణలు చేసి హిట్లర్ గారి కౌన్సిల్లో మినిస్టర్గా ఉన్న గోబెల్స్ని మించిపోయారు. ఇంకా ఆ పరంపర నడుస్తూనే ఉంది. ఇప్పుడు నామా నాగేశ్వరరావు గారు నిలబడితే ఎక్కడైనా వచ్చిన మెజారిటీలు తగ్గుతాయేమో కాబట్టి దీన్ని డైవర్షన్ చేయాలా, డైవర్షన్ పాలిటిక్స్ చేయాలా. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి కదా, నిజంగానే మీరు 4.5 నెలలు మీరు అధికారంలో ఉన్నారు కదా, ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చి నోటిఫికేషన్ వస్తే ఇప్పుడు ఈ కొత్త స్క్రీన్ ప్లేని, కొత్త స్క్రిప్ట్ని బయటికి తీశారంటే దానికి కారణం పార్లమెంట్ ఎలక్షన్స్ని డైవర్ట్ చేయాలా, లేకపోతే పార్లమెంట్ ఎలక్షన్స్లో ఉన్న ఇష్యూస్ని డైవర్ట్ చేయాలా, మీరు ఇచ్చిన వాగ్దానాలను ప్రజలు ఎక్కడ మరి సీరియస్గా తీసుకొని మిమ్మల్ని రానియరని చెప్పి ఈ రకమైన డైవర్షన్ పాలిటిక్స్ నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే ఆరోపణ నామే చేశారు కాబట్టి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఈ జిల్లాలోనే ముగ్గురు మంత్రులు ఉన్నారు, అనేక రకాల కథనాలు చెప్తా ఉన్నారు. ఇప్పుడు పార్లమెంటు టికెట్ కోసం కూడా ముగ్గురు కుటుంబాలు కూడా పోటీ పడతా ఉన్నాయి. మరి మీలో మీకేమైనా సమస్యలు ఉన్నాయేమో ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకసారి మీలో మీకేమన్నా కక్షల కార్పణ్యాలు ఉన్నాయేమో చూసుకోండి. మేమైతే ఆ రకమైన రాజకీయాలు చేయలేదు. ఒకవేళ మీకేమన్నా నిజంగానే కనుక దమ్ము ధైర్యం ఉంటే నేను డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు పూర్తి విచారణ చేయండి, మీరు నిరూపించండి. మేము సవాల్ చేస్తూ ఉన్నాం, మేము దేనికైనా సిద్ధం. అది కాదంటే ఒకవేళ మీతో చేత కాకపోతే మీ బడేబాయ్ ఉన్నాడు పైన, బడేబాయ్తో చెప్పి సిబిఐ ఎంక్వైరీ కూడా చేయించుకోండి. కానీ వ్యక్తిత్వ హననం, క్యారెక్టర్ అసాసినేషన్ కరెక్ట్ కాదు. ఇది ముసుగు వీరులు కొంతమంది ఉన్నారు, ఆ ధీరులు ఎవరైతే ఉన్నారో ముసుగు ధీరులు, ముసుగు వీరులు, సరే ఎప్పుడొకప్పుడు ముసుగులు తొలుగుతాయి, అంత ఎల్లకాలం ఈ ముసుగు రాజకీయమే నడవదు. తప్పకుండా ప్రజలు మరి వాస్తవాలు గమనిస్తున్నారు. ఇప్పుడు లేని కరెంటు కోసం ప్రశ్నిస్తారు, లేని మంచినీళ్ళ కోసం ప్రశ్నిస్తారని చెప్పి ఆగిపోయిన అభివృద్ధి గురించి ప్రశ్నిస్తారని, లేదా కళ్ళాల్లో ఒడ్లు కొనలేదని చెప్పి రైతుల నుంచి వ్యతిరేకత వస్తుందని, ఇస్తానన్న బోనస్ 500ని వాయిదా పెట్టి వచ్చే ఖరీఫ్కు మార్చినందుకు మరి వ్యతిరేకత వస్తుందని, లేదా రైతు రుణమాఫీ డిసెంబర్ 9న చేస్తానన్న దాన్ని మళ్ళీ ఆగస్టు 15 మార్చి దాన్ని నుంచి మళ్ళీ ఎడిపోతారని మరి రైతాంగం ఆందోళనలో ఉంది. మీరు ఇస్తానన్న 15,000 రైతు బంధు రైతు కాదు, కౌలు రైతుకు లేదు, అసలు రైతుకు లేదు, లేదా రైతు కూలికి ఆయంత లేదు. మీరు చేస్తానన్న 12 లక్షలు దళితులకు ఇస్తానన్నది మేము ఇచ్చిన 10 లక్షలు కూడా కలెక్టర్ల అకౌంట్లో వేస్తే వాటిని కూడా వెనక్కి స్వీప్ బ్యాక్ వేసారు. దళితులు ప్రశ్నిస్తారేమో అని భయం ఉంది మీకు. నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి యూత్ డిక్లరేషన్ పెట్టి సాక్షాత్తు మరి ప్రియాంక గాంధీ గారితో చెప్పించి లేదు లేదు ఇప్పుడు.